Har har Mahadev. ఈ వీడియోకి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఫస్ట్ టైం లాంగ్ వీడియో పెడుతున్నా. ప్రజెంట్ కాశీలో ఉన్నా. ఇప్పుడు నేను టెంపుల్ పోతున్నా. టెంపుల్ నుంచి మణికంఠ ఘాట్ పోతున్నా. మీకు ఎలా ఉంటుంది ఇక్కడ మొత్తం చూపిస్తా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. శ్రావణం కదా, శ్రావణ మాసం అని చెప్పేసి ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు ఇక్కడ. ఫైనల్గా ఇప్పుడైతే నేనైతే లోపలికి పోయి మన శివయ్య దర్శనం చేసుకొని ఇప్పుడే బయటికి వచ్చిన. మీ అందరికీ అక్కడ లోపల చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఇక్కడ ఫోన్ అలవ్ లేదు, పక్కన పెట్టిన. ఇప్పుడు ఫోన్ తీసుకొని వచ్చిన మీకోసం మీ అందరికి గుడి చూపిద్దామని మీ అందరికీ గుడి చూపిస్తున్నా, దర్శనం చేసుకోండి. హర్ హర్ మహాదేవ్. దర్శనం చేసుకురా. ఇప్పుడు మనమైతే ఏడిపోతున్నామో తెలుసా? Next place Manikanta Ghat. Manikanta Ghat అంటే మీ అందరు తెలిసే ఉంటది. మన బతుకంటే ఏంతో అక్కడనే ఉంటది. ఆ ప్లేస్కే పోతున్నా. ఫైనల్లీ మనమైతే మణికంఠ ఘాట్కి వచ్చినాం. మణికంఠ ఘాట్లో పరిస్థితి ఇట్లుంది. ఫస్ట్ మణికంఠ ఘాట్ కన్నా ముందు మీకు ఇంకోటి చూపిస్తా. కనిపిస్తుందా? మొత్తం వాటర్ అనేది చాలా అంటే చాలా ప్రవహిస్తున్నది కాబట్టి ఇక్కడ రెండు నెలల వరకు బోటింగ్ అనేది లేదన్నమాట. ఇక్కడ రెండు నెలల దాకా లేదంట. ఎవరన్నా బోటింగ్ కు ఆశ పెట్టుకున్న వాళ్ళైతే ఆశ పెట్టుకోకుండా ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే కనిపిస్తుంది కదా, మొత్తం బోటింగ్ ఆపేసిర్రు. ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే శవాలను కూడా ఆపేసిర్రు. చాలా అంటే చాలా శవాలు ఎక్కువ అయిపోయినాయి ఇక్కడ. మనమైతే చలో పైనకైతే పోదాం. మీ అందరికీ ఒకటి నిజం చెప్తున్నా మామ, ఇన్ని రోజులు మనం దేనికోసం అయితే కొట్లాడుతున్నామో ఇప్పుడు చూసిన తర్వాత దేనికోసం కొట్లాడి వస్తున్నాం రా బాయ్ అనిపిస్తున్నది. కనిపిస్తుంది ఈడొక శవం, అక్కడ కాలుతూనే ఉన్నాయి, ఇక్కడ కాలుతూనే ఉన్నాయి. ఇది మన మణికంఠ ఘాట్, మన శివునికి ఇష్టమైన ప్లేస్. ఇదే ప్లేస్ చాలా చాలా ఇష్టం. కనీసం ఇప్పటికున్న ప్రతి ఒక్క మనిషికి చెప్తున్నా, బతికిన రోజులు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా నిజాయితీగా ధర్మంగా ఉండండి. మనము పుట్టినప్పుడు ఏం తీసుకురాము, చచ్చిపోయినప్పుడు కూడా ఏం కూడా తీసుకుపోము. మనది మొత్తం మన జీవితం మొత్తం కనిపిస్తుందా? ఆ బూడిదలో కలిసిపోతుంది మనది. ఆ శవాలను చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే, అవ్వుడు కానీ ఇప్పుడు తిరిగి ప్రాణం ఇస్తే అవుట్లో ఉన్న ఎన్ని బాధలు చెప్పుకుంటాయో కదా. పెళ్ళామని, పిల్లలని, పైసల బాధ, పిల్లల స్కూల్ ఫీజులు ఎట్లా కట్టాలి, ఇవన్నీ చాలా చెప్పుకుంటాయి కదా బాధలు అవి అన్నీ.
అన్నీ ఇప్పుడు మీకు ఆ శవం కాలుతుంది కదా, మీ మనసుకి ఏమనిపిస్తుంది చెప్పండి? బతికినన్ని రోజులు ఎలా బతికినాం, చచ్చిపోయినప్పుడు మన జీవితం ఇలా అయిపోతుందని అనిపిస్తుంది కదా. అందుకే చెప్తున్నామమ్మా, బతికిన రోజులు నిజాయితీగా బతుకుదాం. సరే, మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరుదాం. రాకడైతే గుడికి వచ్చినా కానీ పోవడానికి దారి తెలుస్తలేదు. మొత్తం ఒకటే ఒకటి గలీలు మొత్తం ఎట్లుంటాయి అంటే ఇగో మన దగ్గర పాత బస్సు ఇలా కిడ్నాపులు చేస్తారు చూడు మనిషికి, అట్లాంటి గల్లీలు ఉన్నాయి. గురుజీ ఐసా బాహర్ ఐసా బాహర్ నికల్ సక్తే, బాహర్ బాహర్ జానా ఐసా, thank you. ఇక్కడ పోయి అక్కడ మర్రా అన్నంట. అర్ధగంట ఈ గల్లీలు తిరిగి తిరిగి ఆశ వచ్చిపోయింది కానీ తొవ్వ దొరకలే. ఏదైనా కరెక్టు, ఇది కూడా మిస్ అయ్యారు అనుకో మళ్ళా తిరగాలి. కనీసం ఆ రూమ్ది లైవ్ లొకేషన్ అయినా పెట్టుకునిలే. ఏదో తెలిసినట్టు మోతేవారిలో వచ్చినా ఇరకబడ్డా. సేమ్ ఒకటే గల్లీలు ఉంటాయి మామ ఈ మొత్తం ఏరియా మొత్తం. కాకపోతే ఇక్కడ ఫేమస్ ఏమో చెప్పన్నా మామ, టెంపుల్ మామ, శివుని టెంపుల్ ఉన్నది ఇంకోటి, దర్శనం చేసుకోండి. ఇక్కడ ఫేమస్ ఏమో తెలుసా, మన ఇంటి ఆడపడుచులకు ఇగో చీరలు ఫేమస్, మొత్తం చీరలే ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు నేను ఎటు పోవాలి? ఇటు పోవాలన్నా ఇటు పోవాలన్నా
విశాలాక్ష అన్నపూర్ణ
ఎన్నో ఎక్కడ పో తెలుగు లాంగ్వేజ్ తెలుగా?
తెలుగే చెప్పేది మేము కూడా.
నేను సూర్య హోటల్ పోవాలి.
సూర్యవాడ తెలియదు. విశాలాక్షి గుడి అయితే ఇటు, ఇదేనో ఇది మేము కొత్త
ఇటా నాకు అంతా తెలియదు, కొత్తగా వచ్చినా తిరిగి అర్ధగంట మొత్తం తిరుగుతూనే ఉన్నా కానీ నాకు తొవ్వ తెలుస్తలేదు.
షాపులో అడుగు చెబుతారు
ఎక్కడ మంది ఎక్కడ?
పోలీసులు అడగండి.
పోలీసులు
హోటల్ పేరు కాదు, గల్లీ పేరు చెప్పాలి.
నేను అసలు రూమ్ లొకేషన్ కూడా పెట్టుకోలే, వచ్చిన చక్కగా.
మరి ఎలా?
సో మామ మనం కాశీలో ఆగమైపోయినట్టున్నాం. ఏట్రా అయ్యా మన తొవ్వ, శివయ్య నా తొవ్వకు జర మార్గం చూపించు, ఆగం భక్తాడు భక్తుడిని గల్లీలా. శివయ్య అంటే గణపతి కనిపించింది, దర్శనం చేసుకోండి మామ. మామ కాశీలా ముక్కోటి దేవతలు ఉన్నారు మామ, చాలా చాలా దేవ దేవతలు ఉన్నారు కాశీలో. అన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. నిజంగా కాశీకి రావాలి మామ మీరు, ఏడికి వచ్చినా రాకపో. సో లాస్ట్కి వస్తే మన దారి దొరికింది. మన దారి ఇప్పుడు రహదారి అన్నమాట ఇక్కడనే. ఇక చాలా మంది అన్నారు మహారాజులు, చూడండి మహారాజు. హర హర మహాదేవ్.
హర మహాదేవ్.
రైట్ మామ, ఇక్కడ నిజమా మొత్తం చీరలు ఫేమస్ ఉన్నాయి మామ. ఇగో పట్టు చీరలు, ఏ పడితే ఆ చీరలు ఉన్నాయి ఇక్కడ.
నాకు మా వాళ్ళు కాశీలా కొన్ని ఐటమ్స్ తీసుకురమ్మన్నారు. ఐటమ్స్ నేను ఇప్పటి నుంచి నేను ఇక్కడి నుంచే శంఖం శంఖం తెమ్మన్నారు. ఇంకోటి చేతికి నాడలు. ఊరిని మళ్ళా గల్లీలు మిస్. పోలీసు వాళ్ళకి అడుగుతాం మనం, వాళ్ళు చెప్తారు ఏదో ఒక దారి. చూడండి గల్లీలు చూసిరా, మనం ఏదో ఒక గల్లీ పోతూనే ఉన్నాం. నా రూమ్ వచ్చిందా గుర్తు. ఇంకా చాలా అంటే చాలా గల్లీలు ఉన్నాయి మామ. మొత్తం ఒకటే తీరుంటాయి గల్లీలు. ఆ గల్లీలు కూడా కుణం కూడా పట్టలేం మళ్ళీ రేపు ఈ ప్లేస్కి వస్తే అట్లా గల్లీలు ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం అని ఇక్కడ నార్త్ సైడు వాటర్ తీసుకొస్తారన్నమాట. మన జల్ అంటారు అవుట్కి వాటర్ తీసుకొని వస్తారు. భుజాల మీద ఇక్కడ ఇక్కడ మోసుకొని వస్తారు, శివునికి అభిషేకం చేస్తారు. మీకైతే కాశీ మొత్తం చూపిస్తున్నా. ఈ వీడియోకి లైక్ కొట్టడం అస్సలు మరవకండి. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ కొట్టండి. మీ ఒపీనియన్ కూడా, నేను చేసినా మంచి చేసినా, చెడు చేస్తే చెడు అని, మంచి చేస్తే మంచి చేసినా అని కామెంట్ కూడా చేయండి. సరే ఉంటాను మామ అందరికీ. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటా. మీ ముంగడికి మంచి మంచి టెంపుల్స్ తీసుకొస్తా, మంచి మంచి గుళ్ళు తీసుకొస్తా, మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు. సరే ఉంటాను మళ్ళా అందరికీ. Bye bye, Ram Ram.